హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి సండే స్పెషల్ అయితే మా ఇంట్లో వెజిటేబుల్ రైస్ పలావ్ అండి. దానికి కాంబినేషన్గా ఆలు కుర్మా చేశాను, అలాగే రైతా కూడా చేశానండి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, నాన్ వెజ్ తిన అందుకనేసి ఈ విధంగా అయితే ఈరోజు వెజిటేబుల్స్తో పలావ్ చేశానండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే నేను 2 గ్లాసెస్ బియ్యం కడిగి పెట్టానండి. ఇవి వచ్చేసి నార్మల్ రైసే, మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా చేసుకోవచ్చు. నేను నార్మల్ రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. పలావ్ కోసం అయితే, వెజిటేబుల్ పలావ్ కోసం అయితే ఫస్ట్ క్యారెట్, ఆలు, బీన్స్, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటో, కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసాను. నెయ్యి వేయడం వల్ల పలావ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఓల్ గరం మసాలా అండి, మసాలాలు వేసుకోవాలి. అదే యాలకులు, చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, అలాగే పువ్వు, జాపత్రి అన్నీ వేసేసి ఫ్రై చేసుకోవాలండి. మీరు కావాలంటే షాజీరా కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. వేసేసి ఓల్ గరం మసాలా వేసేసి కొద్దిగా ఫ్రై చేసేసాను. చేసిన తర్వాత కాజు వేసానండి. కాజు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి మనం. కాజు వేయడం వల్ల మనకు అక్కడక్కడ తినేటప్పుడు తగులుతుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కాజు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి కాజుని. ఇదైతే ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాజు అనేది మెయిన్ కాదు. అలాగే ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఇవి వచ్చేసి కొద్దిగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలా పొడవుగా కట్ చేసుకోవాలి, కొంచెం మందంగానే కట్ చేసుకోవాలండి మనకి దీంట్లోకి అయితే పలావులకి. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలండి వేసేసాను. 2 పచ్చిమిర్చిని చీలికలుగా చేసేసి వేసేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకనేది ఇది 50% మగ్గితే సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అప్పుడప్పుడు దంచి ఇలా కచ్చబచ్చగా దంచి వేసామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసిన తర్వాత నేను వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నాను. అదే ఫస్ట్ అయితే క్యారెట్, బీన్స్ వేసాను. వేసిన తర్వాత ఆలు వేసేసాను. మీరు బఠానీ ఉంటే కానీ బఠానీ కూడా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు, లేవు అనేసి అందుకు వేయట్లేదు. వేసి బాగా అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అనేది వెజిటేబుల్స్ బాగా మగ్గనివ్వాలండి. కొంచెం మెత్తపడతాయి వెజిటేబుల్స్ ఆయిల్లోనే, అప్పుడైతే మనకు బాగుంటుంది, తొందరగా ఉడుకుతుంది కూడా. ఇలా చూడండి బాగా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. నేను రైస్ కూడా ఒకేసారి వేసేసాను. 2 స్పూన్స్ సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. మనం సాల్ట్ వేయడం వల్ల మనకు అనేది ఉల్లిపాయలు అన్నీ వెజిటేబుల్స్ అన్నీ తొందరగా మగ్గుతుందనేసి నేను సాల్ట్ అయితే వెజిటేబుల్లోనే వేసేసాను. వేసిన తర్వాత ఒక టమాటో అండి, మీడియం సైజ్ టమాటో తీసుకొని కట్ చేసి వేసేసాను టమాటో ముక్కలు కూడా. అలాగే కొంచెం కర్రీ లేకని మిల్ మేకర్ నానబెట్టి పెట్టాను కదండి హాట్ వాటర్లో, కొద్దిగా మిల్ మేకర్ కూడా వేసేసాను.
మిల్ మేకర్ వేసేసి బాగా కలుపుకోవాలండి. మనకి బాగా కలిపిన తర్వాత నేనైతే ఒక స్పూన్ వస్తే ధనియాలు అలాగే జీలకర్ర గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ అయితే వేసేసాను. అలాగే గరం మసాలా కూడా ఒక స్పూన్ గరం మసాలా వేసానండి. వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా పట్టేంత వరకు వెజిటేబుల్స్కి ఒక్క 2 మినిట్స్ అయితే మగ్గనివ్వాలండి బాగా ఆయిల్లోనే మనకి. చూడండి, ఆల్మోస్ట్ అయితే మగ్గిపోయింది బాగా. ఇప్పుడైతే పుదీనా కొత్తిమీర కూడా వేసేసాను. చిన్న కట్ చేసిన పుదీనా కొత్తిమీర కూడా వేసేసాను. వేసి బాగా కలుపుకోవాలి. వేసిన తర్వాత ఒక్కసారి అలా కలిపి మనం ఇందాక రైస్ నానబెట్టాం కదండి, ఆ రైస్ అనేది హాఫ్ అన్ అవర్ అన్నా మనకు రైస్ నానితే అప్పుడే రైస్ అనేది బాగా ఉడుకుతుంది, బాగా పొడి పొడిలాడుతూ అనేది వస్తుందండి. నేను వచ్చేసి పాత బియ్యం అందుకనేసి ఎంత నానితే అంత బాగా వస్తుందండి రైస్ మనకి. మామూలుగా బాస్మతి రైస్ చేసామంటేనే అప్పుడు వెంటనే కడిగి వేసి వేసుకోవచ్చు. ఇవైతే నేను నార్మల్ రైస్ కదా కొంచెము వేసి బాగా నానబెట్టానండి. అందులో వాటర్ అంతా వంపేసి వేసేసాను. రైస్ ఒక్కటి వేసేసి రైస్ అనేది ఒక 2 నిమిషాలు మనకి ఈ వెజిటేబుల్స్తో పాటు మగ్గాలండి. ఎక్కువసేపు కలపకూడదు రైస్ని, జస్ట్ అలా కలిపేసి కొంచెం మగ్గనిచ్చామంటే సరిపోతుందండి. రైస్ అనేది నేను వచ్చేసి 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, అందుకనేసి 3 గ్లాసెస్ అయితే వాటర్ వేసానండి. రైస్ని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. అదే కొత్త బియ్యం అయితే కన్నా కొంచెం తగ్గించుకోవాలండి. కుక్కర్లో కదా మనకు ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తగ్గించి వేసుకున్నామంటే సరిపోతుంది. మనం ఏమైనా సాల్ట్ వేయాలంటే ఇప్పుడు టేస్ట్ చూసి వాటర్ అనేది సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కలిపాం కదా, కలిపేసి నేనైతే చూసాను వాటర్ సాల్ట్ అయితే పర్ఫెక్ట్ సరిపోయింది, కానీ కొద్దిగా పడుతుందండి. చూస్తే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మళ్ళీ కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసి మనం మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత విజిల్ పెట్టేసి 2 విజిల్స్ రావాలండి మనకి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. పర్ఫెక్ట్గా పలావ్ అయితే రెడీ అయిపోతుంది, వెజిటేబుల్ పలావ్ అనేది. మన ప్రెషర్ మొత్తం అంతా పోవాలండి బాగా. చూడండి, విజిల్ అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇంకా 2 విజిల్స్ వచ్చిందంటే మనకి బిర్యానీ అనేది వెజిటేబుల్ పలావ్ అనేది రెడీ అయిపోతుంది. 5 నిమిషాల్లో చేసేయచ్చండి వెజిటేబుల్ పలావ్ అయితే తొందరగా రెడీ అయిపోతుంది. మనం ఏం వంట చేయాలన్నప్పుడు ఇలాంటి వెజిటేబుల్స్ ఉన్నాయి కదని తొందరగా పిల్లలకి లంచ్కైనా కానీ డిన్నర్కైనా అలాగే స్కూల్కి వెళ్తే లంచ్ బాక్స్ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. నేనైతే పలావ్ రెడీ అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈలోపు అయితే ఆలు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆలును ఉడకబెట్టి పీసెస్గా కట్ చేసుకున్నాను.
ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసాను. ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసి తాలింపు దినుసులు వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసి అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసానండి. వేసేసి వీటిని బాగా కలుపుకోవాలి. మనకి ఇది వచ్చేసి 50% బాగా మగ్గాలండి ఉల్లిపాయ అనేది. చూడండి, బాగా ఇలా మగ్గిన తర్వాత అలాగే టమాటాలు కూడా కట్ చేసి వేసానండి. ఒక టమాటో పండు అయితే కట్ చేసి వేసాను. బాగా లావుగా ఉండే టమాటో తీసుకొని వేసేసాను. టమాటో వల్ల మనకు అనేది గ్రేవీనెస్ వస్తుందండి, అందుకనేసి టమాటో వేసి బాగా ఆయిల్ అనేది మగ్గాలండి. టమాటో కర్రీ అనేది అప్పుడు మనకు గుజ్జు గుజ్జుగా వచ్చేస్తుంది. వేసిన తర్వాత అలాగే ఒక 1 స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇది పచ్చి వాసన పోయేదాకా బాగా కలుపుకోవాలి. చూడండి, టమాటో అనేది మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత కలిపిన తర్వాత కారం అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ దాకా అయితే కారం వేసాను. మనకు ఆలుకు అయితే కారం ఎక్కువ పట్ట చూసి వేసుకోవాలండి. అలాగే ధనియాలు జీలకర్ర పొడి వేసాను. వేసి బాగా కలుపుకోవాలండి మనం. ఇప్పుడు నేను హాట్ వాటర్లో అయితే మిల్ మేకర్ నానబెట్టి పెట్టాను కదండి, ఇందాక పలావ్లో వేసాను. అలాగే ఇక్కడ కర్రీలో కూడా వేసేస్తున్నాను. మనం ఆలు కర్రీలో మిల్ మేకర్ వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. మిల్ మేకర్ కూడా చాలా మంచిది ఆరోగ్యానికి కూడా, ఎన్నో విటమిన్స్ ఉంటాయి మిల్ మేకర్లో. ఇలా వేసేసి బాగా కలపాలండి. మనకు ఆ గ్రేవీ అనేది మిల్ మేకర్ సప్పగా ఉంటుంది కదా, ఈ గ్రేవీ అనేది పట్టుకుంటే మనకు కారంగా కారం కారంగా ఉప్పు ఉప్పుగా ఉంటుందండి. అలాగే ఉడికిపెట్టి కట్ చేసి పెట్టుకున్న ఆలు అయితే వేసేసాను. వేసేసి అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. చేసి బాగా కలపాలి మనం ఒక్కసారి ఇలాగా. చూడండి, మనకైతే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎలాగో ఈ మాసం అంతా నాన్ వెజ్ తినరు కదా, చాలా మటుకు ఇలా మిల్ మేకర్ వేసి చేసుకున్నామంటే కూడా మనకు ప్రోటీన్స్ అనేవి చాలా ఉంటాయి మిల్ మేకర్లో. సేమ్ నాన్ వెజ్ కర్రీ లాగానే ఉంటుందండి మిల్ మేకర్ కూడా. చూడండి, వేసాను కదా. బాగా కలిపిన తర్వాత మనకు పలావుకు సరిపడంత గ్రేవీ వేసేసి నేనైతే కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు వేసానండి. వేసేసి కలిపిన తర్వాత కొద్దిగా గరం మసాలా యాడ్ చేసేసాను. అలాగే చూడండి, మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పెట్టామంటే బాగా ఉడుకుతుంది. మిల్ మేకర్ కూడా సూప్ అనేది బాగా పట్టుకుంటుందండి. అంతేనండి. ఫైనల్ అయితే కొత్తిమీర వేసేసి కలిపేసాను. అంతేనండి, సూపర్ టేస్ట్గా ఉండి ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి చపాతీ కానీ, పూరి కానీ, రోటీ కానీ, పలావ్, కలర్ రైస్ దేనికైనా సూపర్ కాంబినేషన్ ఉండి ఆలు కుర్మా అయితే మనకి రోటీలకైతే అదిరిపోతుందండి. ఇదైతే చూడండి, సేమ్ లివర్ పీసెస్ లాగా ఉన్నాయండి ఇవైతే.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ లోపు అయితే పలావ్ కూడా ప్రెజర్ పోయింది. చూడండి, పలావ్ పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చింది కదా. మనం జస్ట్ అనేది ఒక్కసారి కలుపుకోవాలండి. మనకు వెజిటేబుల్స్ అక్కడ కింద ఉండిపోయింటాయి కదా, వాటిని కలిపామంటే సరిపోతుందండి. చూడండి, పొడి పొడిలాడుతూ పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. వెజిటేబుల్ పలావ్ అయితే ఇప్పుడు సర్వ్ చేసుకుందామా. అసలు చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి కర్రీ కూడా అవసరం లేదండి, ఒట్టిదే తినేసి రైస్ మొత్తము. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. చాలా మటుకు చాలా మంది పిల్లలు వెజిటేబుల్స్ తిన్నారు కదా, ఇలా రైస్లో చేసి పెట్టామంటే హాయిగా తినేస్తారండి. లంచ్ బాక్స్ అయితే ఖాళీ చేసుకొని వస్తారు కంపల్సరీ. చూడండి, దీని కాంబినేషన్గా ఆలు కర్రీ అలాగే పెరుగు పచ్చడి ప్రిపేర్ చేశానండి. అంతేనండి, simple and tasty tasty lunch అయితే రెడీ అయిపోయింది. మా ఇంట్లో ఈరోజు అయితే లంచ్ ఇదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.